Hindustan ship yard limited Visakhapatnam main gate ఆవరణలో ట్రేడ్ యూనియన్ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మాజీ MLA టీఎన్టక్ ట్రేడ్ యూనియన్ వ్యవస్థాపకులు అయినటువంటి స్వర్గీయ శ్రీ పల్లా సింహాచలంకి టీఎన్టక్ ఆధ్వర్యంలో పల్లా సింహాచలం చిత్రపటానికి పూలమాలలు వేసి అన్ని ట్రేడ్ యూనియన్ల వారిని పిలిచి సంతాప సభను పెట్టి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీఎన్టీయూసీ నాయకులు, ఎగ్జిక్యూటివ్ బాడీ అధ్యక్షులు రమణ, ఊరుకూటి మురళి, సెక్రటరీ రాము, ట్రెజరర్ మహేష్, చిన్నాజీ నూకరాజు, అరుణ్ కుమార్, కన్నబాబు, కూర్మారావు, why Srinivas, Adibabu, Jagadish Kumar, Srinu, Murthy, Nageswararao, Mahalakshmi Naidu ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం చేయడం జరిగింది. Hindustan ship yard limited Visakhapatnam main gate ఆవరణలో ట్రేడ్ యూనియన్ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మాజీ MLA టీఎన్టక్ ట్రేడ్ యూనియన్ వ్యవస్థాపకులు అయినటువంటి స్వర్గీయ శ్రీ పల్లా సింహాచలంకి టీఎన్టక్ ఆధ్వర్యంలో పల్లా సింహాచలం చిత్రపటానికి పూలమాలలు వేసి అన్ని ట్రేడ్ యూనియన్ల వారిని పిలిచి సంతాప సభను పెట్టి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీఎన్టీయూసీ నాయకులు, ఎగ్జిక్యూటివ్ బాడీ అధ్యక్షులు రమణ, ఊరుకూటి మురళి, సెక్రటరీ రాము, ట్రెజరర్ మహేష్, చిన్నాజీ నూకరాజు, అరుణ్ కుమార్, కన్నబాబు, కూర్మారావు, why Srinivas, Adibabu, Jagadish Kumar, Srinu, Murthy, Nageswararao, Mahalakshmi Naidu ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం చేయడం జరిగింది.